రేపే శ్రావణ మొట్టమొదటి శుక్రవారం. ఈ శుక్రవారం రోజున నాగపంచమి కూడా కలిసి వచ్చింది. ఈ నాగపంచమి కలిసి వచ్చడం ఎంతో అరుదుగా వస్తుంది. ఈ నాగపంచమి శుక్రవారంతో కలిసి వచ్చింది కనుక ఇలా నాగపంచమి రోజున రేపు ఎవరు ఈ ఒక్క కూర వండినా తిన్నా సరే. అందుకని ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈ రోజున ఎవరు కూర ఈ కూరను తినకూడదు. ఈరోజు కూరని వండినా తిన్నా చేతిలో రూపాయి కూడా మిగలదు. ఆర్థిక సమస్యలు వచ్చి అప్పులు పాలైపోతారు. 7 జన్మల దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి ఈ నాగపంచమి రోజున ఈ కూర తింటే పరమ దరిద్రం కలుగుతుంది, మహాపాపం చుట్టుకుంటుంది, కష్టాల పాలు అవుతారు. ఇక మీ సమస్యలు బాధలు సతమతమైపోతూ ఉంటారు. ఈరోజు తెలియక ఈ కూరను వండినా తిన్నా భవిష్యత్తులో మీకు తీవ్ర అనారోగ్యాల బారిన పడతారు. కోరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్లు అవుతుంది. భూమి మీద నరక బాధలు అనుభవించవలసి వస్తుంది. పైగా ఈరోజు తెలియక ఈ కూరను తింటే నరకానికి పోతారని మన శాస్త్ర పండితులు వివరంగా చెబుతున్నారు. అయితే మనకు రేపు శ్రావణ శుక్రవారం అలానే నాగపంచమి తిథి కలిసి వచ్చింది కనుక ఏ కూర వండకూడదో ఇప్పుడు మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రేపు మొదటి శ్రావణ శుక్రవారం అలాగే నాగపంచమితో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. ఈ రెండు పర్వదినాలు ఒకేసారి కలిసి వచ్చిన రోజు, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఇలాంటి శ్రావణ శుక్రవారం వర్షాకాలంలో పాములు పుట్టలో నుంచి బయటకు వచ్చి సంచరిస్తూ ఉంటాయి. అందుకే శ్రావణ మాసంలో నాగపంచమి పేరుతో పండగ చేసుకుంటాం. పుట్ట వల్ల భూమిలో తేమ పెరుగుతుంది. పంటలకు ఇది ఎంతో అవసరం. పంటలకు మూలం పాములే కాబట్టి రైతులు వాటిని దేవతగా భావిస్తారు. ఈరోజు నాగపూజ చేస్తారు. నాగపూజ అంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అని చెప్పుకోవచ్చు. కనుక ఈరోజు ఎవరైతే సర్ప పూజలు చేస్తారో వారికి సర్ప సంపద దోషాలు, కుజ దోషాలు, కాల సర్ప దోషాలు లాంటివి అన్నీ తొలగిపోతాయి. సౌభాగ్యానికి, సంతానం ప్రాప్తికి సర్ప పూజ చేయటం చాలా విశేష. ప్రకృతి మానవ మనుగలకు జీవ ఆధారమైన కనుక దానిని దైవ స్వరూపంగా భావించే మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త కోటి ప్రాణిని దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తూ ఉన్నారు. ఇదే మన భారతీయ సంస్కృతిలోని విశిష్టత.
పరిశీలిస్తే అందులో భాగంగానే నాగపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తూ ఉన్నారు. ఈ పాములను భూమి అంతర్భాగమందు నివసిస్తూ భూసరాన్ని కాపాడే ప్రాణులకు, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలిచేవారు. పంటలను నాశనం చేసే క్రిమికీటకాలందు తింటూ పరోక్షకంగా రైతులకు కూడా పంట నష్టం కలగకుండా చేస్తాయి. అలా ప్రకృతి పరంగా అవి మనకు ఎంతో సహాయం చేస్తూ ఉంటాయి. అటువంటి పాములని నాగుల పంచమి రోజున ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుని పూజించడం మన హిందువుల ఆచారం. ఈ రోజున పాలు, మిరియాలు, పువ్వులను పెట్టి నాగదేవతను పూజిస్తారు. వెండి, రాగి, రాతి చెక్కలతో చేసిన నాగేంద్రుని పడగలకు భక్తులు అభిషేకం చేస్తారు. శ్రావణ మాసంలో 5వ రోజు అనగా శ్రావణ శుద్ధ పంచమి రోజున నాగపంచమిగా జరుపుకుంటూ ఉంటారు. ఇది బ్రహ్మదేవుడు ఆదిశేషం అనుగ్రహించిన రోజు. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి రోజు నాగదేవతని పూజించి పుట్టలో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతను పూజించిన వారికి మీకు ఎప్పుడు కూడా సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా జరుగుతూ ఉంటాయి. మీకు అనుకూలంగా మారుతుంది. మన భారతీయ సనాతన ధర్మం ప్రకారం సర్పం కూడా దైవ స్వరూపమే. ఇక శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని విశేషంగా పూజించండి. ఇలా పూజించిన తర్వాత శుక్రవారం రోజున ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే వారికి మంచినీళ్ళు ఇచ్చి కూర్చునబెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. కుదిరితే తాంబూలం ఇవ్వండి. ఇలా చేసిన వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ శుక్రవారం తులసి మొక్కను ఖచ్చితంగా పూజించండి. ఎందుకంటే తులసి మొక్క కూడా లక్ష్మీదేవి స్వరూపమే కనుక శ్రావణ మాసంలో తులసి మొక్కను చెంబుతో నీటిని సమర్పించి తులసి చెట్టు ప్రదక్షిణలు చేయాలి. ఈసారి మనకు నాగపంచమి శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా కలిసి రావడం చాలా విశేషంగా భావిస్తున్నారు. ఇక ఈ శ్రావణ మాసంలో ఈ రంగు గాజులు మహిళలు ధరిస్తే చాలా మంచిది. శ్రావణ మాసం ప్రారంభం అయింది. ఈ మాసంలో ఆడవారు అమ్మవారిలాగా అలంకరించుకొని కనిపిస్తూ ఉంటారు. అలా అలంకరించుకున్నప్పుడు గాజులు కూడా వేసుకుంటూ ఉంటారు. శ్రావణ మాసంలో మహిళలు తప్పనిసరిగా నుదుట బొట్టు పెట్టుకుంటూ ఉంటారు.
చెవులకు కమ్మలు పెట్టుకుంటారు. అలాగే గాజులు కూడా ధరిస్తూ ఉంటారు. మహిళలు గాజులు అందాన్ని తెచ్చి పెడతాయి. అయితే కేవలం మాత్రం గాజుల కోసమే మహిళలు గాజులు వేసుకోరు. మహిళలు ధరించే గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికి చిహ్నం. శ్రావణ మాసంలో స్త్రీలు ధరించే గాజులు మట్టి గాజులు అయితే ఆ ఇంట్లో శ్రీ లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక వీటి శబ్దం శుభాలను, అనురాగాలను పెంచుతుంది. ప్రతి ఒక్క మహిళ ఇష్టమైన ఆభరణాలలో గాజులు కూడా ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ కొన్ని దుస్తువులు, ఆభరణాలు అలాగే ధరించే పద్ధతిలో అనేక మార్పులు వచ్చాయి. కనుక ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా ముత్తైదు స్త్రీలు మట్టి గాజులు, కాంచు గాజులు తప్పనిసరిగా కనీసం 11 గాజులు అయినా వేసుకోవాలి. లేదా అటు ఇటు 5 5 గాజులైనా వేసుకోవాలి. అలాగే ఆకుపచ్చ గాజులు లేదా ఎరుపు గాజులు వేసుకోవాలి. ఇలా శ్రావణ మాసంలో ఇలా నిండుగా వేసుకున్న గాజులు ఎవరైతే వేసుకుంటారో వారికి మీ భర్త ఆయుష్ పెరుగుతుంది, మీ భర్త యొక్క సంపాద పెరుగుతుంది. కాబట్టి మీకు ఎంత వీలైతే అన్ని ఎక్కువ గాజులు వేసుకోవడం ప్రయత్నించండి. ఇక రేపు శ్రావణ శుక్రవారం, అలానే నాగపంచమి కూడా. ఈ నాగపంచమి రోజున మీరు ఎట్టి పరిస్థితిలో ఈ కూర వండకూడదు. ఆ కూర ఏంటంటే కందిపప్పు, పెసరపప్పు, ఇలా పప్పులతో ఏది కూడినా పప్పులు అనేవి వండకూడదు. ఈరోజు కాదని మీరు పప్పు గనక వేసినట్లయినా, చాలామంది ఇంట్లో బీరకాయ పెసరపప్పు, పాలకూర పప్పు ఇలా వేస్తూ ఉంటారు. కాబట్టి మీరు పప్పు అనేది అస్సలు వండకండి, తినకండి. అలాగే మాంసాహారం కూడా వండకూడదు, తినకూడదు. ఈ రెండు కూరలు అస్సలు వండకూడదు, తినకూడదు. ఎవరైనా కాదని మీరు వండినా తిన్నా మీకు మహాపాపం చుట్టుకుంటుంది. ఇక మీరు కష్టాల పాలవుతారు. ఎలాంటి శని దోషం మీకు ఏర్పడుతుంది, కాలసర్పం దోషం కూడా ఏర్పడుతుంది. అలాగే మీకు అప్పుల బాధలు బాగా పెరిగిపోతాయి. మీరు ఎంత కష్టపడినా మీ అప్పులు పెరుగుతూనే ఉంటాయి, కానీ మీ కష్టాలు అనేవి తగ్గవు. కనుక ఎట్టి పరిస్థితుల్లో రేపు శ్రావణ శుక్రవారం, నాగపంచమి కూడా కాబట్టి ఈ రెండు తిథులు ఒకటేసారి కలిసి వచ్చాయి కనుక ఈ రెండు కూరలు అస్సలు వండకూడదు. మీరు ఇలా కాదని వండినా తిన్నా ఇక మీకు కష్టాలు తప్పవు. మీ జీవితంలో మీకు సమస్యలే సమస్యలు, ఒకదాని వెనుక ఒకటి వస్తూనే ఉంటాయి.